Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
టీడీపీ ప్రభుత్వం నూతన ఇసుక విధానం తెచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఇసుకకు డిమాండ్ పెరగడంతో భారీగా రీచ్ల వద్ద వాహనాలు మోహరించి ఉన్నాయి. ఇందులో భాగంగా జరుగుమల్లి మండలం చతుకుపాడు రీచ్ వద్ద ఇసుక కోసం వందల సంఖ్యలో వాహనాలు క్యూలైన్లో ఉన్నాయి. ఇసుక తీసుకువెళ్లేసరికి చాలా సమయం పడుతుందని పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు సినిమా షూటింగ్ను తలపించేలా వాహనాలు ఉన్నాయని కామెంట్లు చేస్తున్నారు.